ఎస్పీ మరియు వివిధ పార్టీల నుండి చిల్లర వేషాలు వేస్తూ, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ, కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని ఈరోజు పబ్బం గడుపుకున్న చిల్లర కొడుకు చక్రధర్ గౌడ్ నిన్న ఇష్టానుసారంగా మాజీ ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు హనుమంతరావు గారి మీద మరియు సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జి పూజల హరికృష్ణ గారి మీద ఇష్టానుసారంగా మాట్లాడడం నిజంగా సిగ్గుచేటు. మైనంపల్లి అన్నగారు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గానికి మనోధైర్యం ఇస్తూ, అందరినీ గ్రూపులను ఏకం చేస్తూ, కలుపుకొని కార్యక్రమాలు చేస్తూ మరియు కేవలం హరీష్ రావును ఓడించడం ధ్యేయంగా పనిచేస్తా పోతా ఉన్న హనుమంతన్న గారిని, హరికృష్ణ మీద అవాకులు చవాకులు పాడడం నీ యొక్క అవివేకానికి నిదర్శనం. మరియు అలాగే నీ యొక్క చిల్లర చేష్టలకు, నీ జల్సాలకు, మహిళల పట్ల మరియు ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి మోసాలు చేసుకుంటా పోతా ఉన్నావు. నీలాంటి వారు వారిపై విమర్శలు చేయడం ఆకాశం మీద ఉమ్మేసే విధంగా ఉన్నది. ఇప్పటికైనా నువ్వు చిల్లర వేషాలు మానుకో. వారిపై ఎలాంటి అవాచకాలు విమర్శలు చేసినా కానీ మేము దళిత సంఘాల తరఫున, కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఇన్ఛార్జ్ పూజ హరికృష్ణ గారు ఎమ్మెల్యేగా పోటీ చేసేటప్పటి నుంచి ఇప్పటి వరకు నియోజకవర్గంలో అందుబాటులో ఉంటూ క్యాంప్ ఆఫీస్ ఏర్పాటు చేసుకొని ఎల్ఓసీలు, సీఎం రిలీఫ్ ఫండ్లు మరియు మండల స్థాయిలో పోలీసులే కానీ రెవెన్యూ కానీ అందరి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆయనకు సేవ చేస్తూ ఉన్నాడు, ముందుకు సాగుతూ ఉన్నాడు. ఆయనపై ఇన్ఛార్జ్ వ్యవస్థగా మార్చాలని చెప్పి నీకు ఏం హక్కు ఉంది రాబోయా అని నీకు? నువ్వు ఎప్పుడైనా పార్టీ పనిచేసినావా, ఏదైనా కార్యక్రమాలకు వచ్చినావా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. 12,000 ఓట్ల ఉన్న స్థాయిని ఈరోజు దాదాపు 30,000 ఓట్ల గారు తీసుకొచ్చిండు పూజ హరికృష్ణ గారు. అలాగే పార్లమెంట్ స్థాయిలో కేవలం సిద్దిపేట నియోజకవర్గంలో మెజార్టీ ఓట్లు వచ్చాయని చెప్పి నీ కళ్ళ నుండి కబోదేవు నువ్వు కనబడతావు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ముందు ముందు కూడా పూజ హరికృష్ణ గారి నాయకత్వంలో సిద్దిపేట అసెంబ్లీ నియోజకవర్గంలో హరీష్ రావును తరిమేసే రోజులు దగ్గర వస్తాయి. అప్పటిదాకా నిద్రపోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇలాంటి చిల్లర వేషాలు, ఇలాంటి చిల్లర విమర్శలు మానుకోకపోతే నిన్ను సిద్దిపేటలో తిరగనీయమని చెప్పి చక్రధర్ గారిని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.